నమస్తే. సో ఈరోజు పెదనాన్న సిరీస్ చేతి వంట భాగంగా మీ ముందుకి టేస్టీ అండ్ హెల్తీ రెసిపీతో మీ ముందుకి వస్తుంది. అదేంటో మా పెదనాన్న మీకు చెప్తారు.
హాయ్, అందరికీ శుభోదయం. ఈరోజు మీ అందరికీ కొత్తగా పరిచయం చేయబోతున్నాను మునగాకు పొడి. దీన్ని తయారు చేసుకోవడానికి ముందుగా ఇంగ్రీడియంట్స్ తెలుసుకోవడం ముఖ్యం. ఒక కప్పు మునగాకు తీసుకొని వాటికి ఒక 2 స్పూన్లు పల్లీలు, 2 స్పూన్లు ఉద్దిపప్పు, 2 స్పూన్లు ధనియాలు, కాసిన్ని ఎండుమిర్చి, తగినంత కరివేపాకు, 2 స్పూన్లు నువ్వులు, కాసింత ఉప్పు, 2 స్పూన్లు శనగపప్పు, తెల్లవాయలు 2 స్పూన్లు కొబ్బరి, తగినంత చింతపండు. వీటిని అన్నింటినీ కలిపి ఒక కప్పుకి యాడ్ చేసుకుంటే అలా మొత్తంగా అవి 4 కప్పులు ఆకుంది మునగాకు. వీటిని అన్నింటినీ కలిపి నేను ఇప్పుడు పొడుము తయారు చేస్తున్నాను. ఇప్పుడు వెళ్దాం మరి అక్కడికి.
ఇందాక చెప్పారు కదండి అక్కడ, ఇప్పుడు ఏమేం చేస్తున్నారు?
అవును, ఇప్పుడు మీకు చూపించిన విధంగా ఈ ఇంగ్రీడియంట్స్ అన్నింటినీ కూడా ఒకదానికి ఒక తర్వాత ఒకటి ముందుగా మనము తీసుకున్నటువంటి బాణల్లో పెట్టి కొద్ది కొద్దిగా ఇట్లా బ్రౌన్గా వచ్చేంత వరకు వేయించుకోవాలి. ఒకటొకటి. ముందుగా ధనియాలు వేసాం. ఈ ధనియాలను కొద్దిగా వేగనిచ్చిన తర్వాత ఈ విధంగా మెల్లగా కదుపుకుంటూ ఉంటే ఇవి ఎక్కువ మాడకుండా ఉంటాయి.
ఇంకా శనగపప్పు
తర్వాత శనగపప్పు, ఈ శనగపప్పును కూడా ఇప్పుడు వేస్తున్నాం. ఇది కూడా కాసేపు వేగనివ్వాలి. సన్నని మంట మీద ఈ విధంగా వేయించుకోవాలి.
అంటే ఎక్కువ మంట పెడితే ఏమద్ది?
ఎక్కువ మంట పెడితే తొందరగా మాడిపోతాయి, అవంతా కూడా మనకు కలర్ కూడా తగ్గిపోతుంది. ఆ కలర్ కూడా బ్లాక్ అయిపోతుంది, అంత చూసేదానికి కూడా అంత బాగుండదు.
పోయినామట
తర్వాత ఉద్దిపప్పు,
షాప్ కాడికి వస్తున్నాను అంతే.
ఇవన్నీ కూడా నేను ఇప్పుడు మునగాకు 4 కప్పులు కొలత తీసుకున్నా కాబట్టి ఆ 4 కప్పులకు గాను ఒక్కొక్క కప్పుకు 2 స్పూన్ల వంతున, 2 టేబుల్ స్పూన్ల వంతున 8 టేబుల్ స్పూన్లు అన్నీ కూడా ధనియాలు కానీ, శనగపప్పు కానీ, ఉద్దిపప్పును అన్నింటినీ కలిపి వేయిస్తున్నా.
మళ్ళా చేస్తారేమో మళ్ళీ వీడియో తీస్తున్నారు మధ్యాహ్నం లేట్ తిన్నాము, తిని పోయేసి.
ఇవన్నీ కొద్దిసేపట్లో వేగిన తర్వాత వీటిని ఇంకా కాసేపు వేగితే బాగా కలర్ వస్తుంది. అప్పుడు మనం వీటిని ఒక పక్కకు తీసుకొని మళ్ళీ తర్వాత వాటిని తయారు చేసుకోవచ్చు.
మిమ్మల్ని కూడా
ఇదంతా ఓకే, హెల్తీ అన్న ఇక్కడ హెల్తీ ఏముంది?
బయటికి
హెల్తీ. ఇప్పుడు మనకు శనగపప్పు, ఉద్దిపప్పు, ఇంకా నువ్వులు, పల్లీలు ఇవన్నీ కూడా మనకు ప్రోటీన్లను ఇచ్చేటువంటివి కాబట్టి వాటితో పాటు ఈ ఆకు కలిస్తే ఇంకా మనకు హెల్తీగా చాలా ఆరోగ్యకరంగా ఉంటుంది. ఇంకా మీకు ఇది తెలుసో లేదో, ఈ మునగాకు పొడుము అనేటువంటిది మనం డైలీ కనుక తీసుకుంటే 300 రకాల జబ్బులు నయం చేస్తుంది. మీకు తెలుసో లేదో, ఒకటి కాదు, రెండు కాదు, 300 రకాల జబ్బులు నయం చేస్తుంది. ముఖ్యంగా చిన్నపిల్లలకు కానీ, 35 సంవత్సరాలు దాటినటువంటి ఆడవాళ్ళకు కానీ ఇది చాలా మంచిది తీసుకుంటే. ఎందుకు అంటే దీంట్లో కాల్షియం, ఒక గ్లాసు పాలు తాగితే ఎంత కాల్షియం వస్తుందో అంత కాల్షియం ఒక్క టేబుల్ స్పూన్ మనం పొడుము తింటే వస్తుంది. ఆ తయారైన తర్వాత ఈ చూపిస్తాను మీకు, అప్పుడు చెప్తాను. ఇంకా ఇప్పుడు ఇవి వేగినాయి. ఇప్పుడు మళ్ళీ దీనికి నువ్వులు యాడ్ చేస్తున్నా.
ఎందుకంటే
మళ్ళీ తర్వాత ముందుగా కన్నా వేస్తే ఇవి మాడతాయి. తెల్ల నువ్వులు కొంచెం ఇట్లా చిటపటలాడితే, ఆ చిటపటలాడేంత వరకు వీటిని వేయించుకుంటే బాగా టేస్టీగా, అదో చూడండి చిటపటలాడుతున్నాయి కొద్ది కొద్దిగా. ఇంకా వీటన్నింటినీ మనము సపరేట్గా ఒక బౌల్లోకి తీసుకోవాలి. ఓకే, ఇవి తయారైనవి. తర్వాత ఇప్పుడు పల్లీలు, ఈ పల్లీలను కూడా మనం సపరేట్గా వేయించుకుందాం.
ఇవి నాన్ స్టిక్లో వేయించితే మేలా, ఈ ఇనుప కడాయిలో, ఐరన్ కడాయిలో మేలా?
లేదు లేదు లేదు, ఇనుప కడాయిలో వేస్తే చాలా టేస్ట్గా ఉంటుంది, మనకు మాడకుండా ఉంటుంది. అన్ని విధాలా కూడా మనకు ఇనుప కడాయే మంచిది. మేము ప్రతి వాటికి కూడా ఇనుప కడాయినే ఎక్కువగా ఉపయోగిస్తాం ఇంట్లో. ఇవన్నీ కూడా ఇలా బాగా వేయించుకొని కొద్దిగా వస్తున్నాయి చూడండి. ఇప్పుడు ఈ విధంగా వచ్చిన తర్వాత తొందరగా వేడెక్కుతుంది కూడా. ఈ ఇనుప గోళం అయితే చాలా బాగుంటుంది, అన్నింటికీ కూడా చాలా బాగా మంచిది.
అది వేగే లోపల ఒక చిన్న క్వశ్చన్.
చెప్పు. చెప్పండి.
ఇప్పుడు ఆకుకూరల్లో మునగాకు కంటే ఇంకా హెల్తీ ఏదైనా ఉందా?
అన్నింటినీ మించింది మునగాకు.
ఓకే.
అన్నింటిలో ఆకుకూరలన్నింటిలో రారాజుగా మనం వీటిని చెప్పుకోవచ్చు.
మ్మ్హ.
అన్నింటి రారాజుగా మనం చెప్పుకోవచ్చు వీటిని.
ఇప్పుడు మునగాకు కాకుండా ఇంకా వేరే ఆకుకూరలు ఏమన్నా తినాలి అంటే ఏం సజెస్ట్ చేస్తారు?
ఆకుకూరలు అన్ని ఆకుకూర అంటే తోటకూర ఉంది, పాలాకు ఉంది, వాటికన్నింటికంటే కూడా అన్ని రకాలైనటువంటి విటమిన్లు, మంచి విటమిన్లు. ఏ విటమిన్ ఉంది దీంట్లో, ఇంకా విటమిన్ డి, ఈ అన్ని రకాల విటమిన్లు దీంట్లో ఉన్నాయి. అందులో చెప్తే కదా ముందుగా మీకు 300 రకాల జబ్బులు నయం చేసేటువంటి శక్తి ఉంది. ఇప్పుడు తర్వాత మునగాకు కొద్ది కొద్దిగా వేసుకొని ఇది కూడా ఎక్కువగా మాడకుండా చేసుకోవాలి. కొద్ది కొద్దిగా వేసి వేయించుకోవాలి. ఈ ఆకు మనకు వేగింది లేనిది తెలిసేదానికి ఇట్లా పట్టుకుంటే పొడి పొడి పొడిగా తయారైందంటే కనుక అప్పుడు బాగా వేగినట్టు. ఇంకా కొద్దిగా వేగాలి. ఇది చక్కగా అయిపోయింది, వేగింది బాగా. ఇప్పుడు దీన్ని కూడా మనము తిరిగి బౌల్లో వేసుకోవాలి. ఇప్పుడు ఎండుమిర్చిని వేయించడానికి కొద్దిగా ఆయిల్, ఒక అర స్పూను, అర టేబుల్ స్పూను ఆయిల్ వేసి మనము ముందుగా మనకు సరిపడేటన్ని తీసుకున్నటువంటి ఆ ఎండుమిర్చిని అంతా కూడా ఈ విధంగా ఆయిల్లో వేయించుకోవాలి.
దీంట్లో కారం పొడి వేయకూడదు. మనం సపరేట్గా ఎండుమిర్చిని బాగా ఎండలో ఆరనిచ్చి వాటిని ఈ విధంగా కొద్దిగా ఆయిల్, అర టేబుల్ స్పూను ఆయిల్ వేసి ఈ విధంగా వేయించుకున్న తర్వాత మిక్సీ పట్టుకోవాలి. ముఖ్యంగా ఈ పొడుము ప్రతిరోజు గన మనం అన్నం తినే సమయంలో మొదటి ముద్దతో వేడి వేడి అన్నంలో ఒక టేబుల్ స్పూను గన కలుపుకొని కొద్దిగా నెయ్యి వేసి గన తింటే అంత ఆరోగ్యం ఇంకా ఏది ఉండదు. ప్రతిరోజు తీసుకోవాలి. దీనివల్ల మనిషికి మనకు కావలసినటువంటి కాల్షియం, రక్తహీనత, అనీమియా అంటారు కదా, రక్తహీనత కూడా మనకు లేకుండా పోతుంది. కాబట్టి ఇన్ని రకాలు, ఇన్ని మంచి సుగుణాలు కలిగినటువంటి ఈ మునగాకు పొడిని ప్రతి ఒక్కరూ కూడా తయారు చేసుకొని తింటే చాలా ఆరోగ్యం, ఆనందం అన్నీ మన సొంతం అవుతాయి. మీ ఆరోగ్యమే మా ఆనందం. చెప్పు.
ఇప్పుడు మునగాకు పొడి ఇలా ఈ పొడి అని చెప్తున్నావు కదా, నెక్స్ట్ ఇప్పుడు అంటే ఇంకా ఏమేం పొడులు చేసుకోవచ్చు మనము?
అవును.
అంటే ఇదే ప్రాసెస్లో జస్ట్ ఈ ఆకు మార్చి వేరే ఆకు పెట్టి.
ఇదే ప్రాసెస్లో ఇంకా మనకు చింతాకు పొడి, చింతాకుతో కూడా పొడి తయారు చేసుకోవచ్చు.
ఓ.
ఆ చింతాకు పొడిని మనము మీరు గోరు చిక్కుళ్ళు అంటారు కదా, గోరు చిక్కుళ్ళు మనము తయారు చేసుకోవచ్చు.
ఆ!
గోరు చిక్కుళ్ళు మనము తాలింపు చేస్తాం కదా, ఆ తాలింపులో ఆ చింతాకు పొడి కనుక వేసుకొని తింటే చాలా బాగుంటుంది. అంతేకాకుండా ఎండు చేపల్లో కూడా, ఎండు చేపలు అట్లా రకరకాలుగా వాటితో కూడా తయారు చేసుకొని మనము చాలా బాగా దొండకాయ వేపుడు కూడా, బెండకాయ వేపుడుకు మనం ఏదైనా సరే మన
లేడీస్ బెండకాయలు బెండకాయలు బెండకాయలు
హ్మ్.
టేస్ట్ మనకు కొంచెం పులుపు పులుపుగా ఉండాలంటే ఆ చింతాకు పొడిని కూడా వాటిపైన వేసుకొని మనం తినచ్చు.
హ్మ్. ఫస్ట్ టైమ్ వింటున్నా.
ఇప్పుడు ఇవి కూడా ఏగినాయి. ఇప్పుడు ముందుగా మనం అన్నీ వేయించుకొని పెట్టుకున్నటువంటి ధనియాలు, శనగబేడలు, నువ్వులు, ఉద్దిపప్పు అన్నీ కూడా మిక్సీ పట్టుకోవాలి.
మరీ మెత్తగా లేకుండా
వెరీ గుడ్, మెత్తగా పడింది. ఇప్పుడు వీటి తర్వాత
వచ్చి కారం
ఎండుమిర్చి కారము సరిపడేటువంటి విధంగా నేను ఇన్ని అయితే వేసినాను. తర్వాత మనకు కావాల్సిన కాడికి చూసుకొని వేసుకోవచ్చు. ఓకే, సాల్ట్ సరిపడా సాల్ట్, ఇది కూడా గల్ల ఉప్పు. మనము ఇది చేతితోనే ఈ విధంగా వేసుకుంటాం. ఓకే, వీటిని అయిపోయింది. ఇప్పుడు తర్వాత
అన్నీ ఒకసారి వేసి ఆడించచ్చు కదండి.
అలా వేస్తే ఒకటి పడుతుంది, ఒకటి సరిగా పడకపోవచ్చు. సైజు ప్రకారంగా ఒక్కొక్కటి ఒక్కొక్కటి మనం వేయించుకున్నట్లయితే. ఇప్పుడు కొద్దిగా చింతపండు కూడా వేస్తున్నాం. చింతపండు వేసి ఆడిస్తున్నాం. అన్నీ ఒకసారి వేస్తే ఏమంటే పల్లీలు కొంచెం ఆయిల్ ఉంటుంది కాబట్టి అవి అంత ముద్ద ముద్ద అయిపోతుంది. అలా కాకుండా చివరిలో ఆ పల్లీలను వేయాలి. ఇప్పుడు మునగాకు, ఇప్పుడు ముందుగా వేయించి పెట్టుకున్నటువంటి ఆకు కూడా మనం వేస్తున్నాం. ఇప్పుడు దీన్ని కూడా మిక్సీ పట్టాలి. పల్లీలు మనం ముందుగా కొలత ప్రకారంగా తీసుకున్నాం. వీటికి పొట్టు తీయమండి, పొట్టు తీయకోకుండానే వేస్తాం. పొట్టుతోనే మంచి టేస్టీగా ఉంటుంది, దాంట్లో మంచి విటమిన్స్ కూడా ఉంటాయి. మనము ముందుగా తురుము పట్టి ఉంచుకున్నటువంటి ఎండు కొబ్బరి, దాంతోపాటుగా వెల్లుల్లి రెబ్బలు,
అన్నీ వేయద్దు.
వెల్లుల్లి రెబ్బలు కూడా కొన్ని వేస్తున్నాం. ఓకే, ఇది ఇప్పుడు ఇంకా చివరి దశకు వచ్చింది. ఇదంతా కూడా మరపట్టడం అయింది. బాగా చక్కగా పొడిమి చూడండి ఎంత బాగా వచ్చిందో, గ్రీన్ కలర్లో చాలా చక్కగా ఉంది. ఇప్పుడు ఈ మునగాకు పొడుముతో వేడి వేడి అన్నంలో కొద్దిగా నెయ్యి వేసుకొని కలుపుకొని తింటే ఆ అబ్బా ఆ రుచే వేరండి. చూసి ఇప్పుడు చెప్పు, టేస్ట్ చూద్దాం.
నిజంగా వావ్, టేస్ట్ మాత్రం చాలా అదిరిపోయింది అసలుకి.
వావ్!
మీరు కూడా ట్రై చేయాల్సింది పక్కాగా.
దాంతోపాటు మా ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ ఇవ్వండి, షేర్ చేయండి.
లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి.
Thank you.